మిత్ర బంధువులకు స్వాగతము. Doctor J Reddy education channel Telugu series part పన్నెండులో ఈ దినము the topic we are going to discuss is in Rayalaseema area, ceded area, Datta మండలము, సీమాంధ్ర ప్రదేశ్ ఆఫ్ Andhra PRadesh, కర్నూలు జిల్లా, ఓల్డ్ కర్నూలు జిల్లా, అవిభాజిత జిల్లాలు, పాత జిల్లాలు, ఓల్డ్ డిస్ట్రిక్టు, హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ అనే టాపిక్ కింద కర్నూలు జిల్లాను ఎలా ఏర్పాటు చేశారు, ఎలా ఏర్పాటు చేయబడింది అనే టాపిక్ పైన ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ Kurnool District చక్కగా ఈ దినము మీతో అభిప్రాయాలను పంచుకుంటాను. కర్నూలు జిల్లా ఎస్టాబ్లిష్మెంట్ అండ్ ఫార్మేషన్. ఈ తెలుగు సిరీస్ వీడియోస్ అన్నీ నేను ఇక్కడ South Asia maps J Reddy YouTube ఛానల్లో పొందుపరిచాను. ఈ ప్లేలిస్ట్లో మీకు ఇక్కడ చూడొచ్చు Telugu series already eight videos పెట్టినట్టున్నాను. దాదాపు ఒక తొమ్మిది వందల వీడియోస్ ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంగ్ల భాషలో చెప్పాను, కొన్ని తెలుగులో చెప్తాను, తెలుగు ప్రజలకు లబ్ధిగా ఉంటుందనే ఆశతో. ఈ యొక్క స్లైడ్లో మీకు ఏం చెప్తున్నానో ఇక్కడ విహంగ వీక్షణం ఇచ్చాను అన్నమాట. అంటే ఇన్ తెలుగు సిరీస్లో మనము పదకొండవ పార్ట్లో ఉన్నాము. Rayalaseema Rayalaseema district formation genesis ఇంతకుముందు చూసాము. ఇది పన్నెండవ పార్ట్లో Rayalaseema old Kurnool district formation, Kurnool జిల్లా ఏర్పాటు గురించి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఓల్డ్ సిరీస్ ఇక్కడ చెప్ ఉంచాను, మీకు అందులో ఇష్టమైన వాటిని తిలకించవచ్చు. Battle of Plassey, battle of Buxar తర్వాత బ్రిటిష్ వాళ్ళు వారెన్ హేస్టింగ్స్ టైంలో ఒక జియోగ్రాఫర్ను అపాయింట్ చేసుకున్నారు. ఆయన జేమ్స్ రన్నల్ అన్నారు. అప్పుడు ఫస్ట్ పొలిటికల్ మ్యాప్ ఆఫ్ ఇండియాను సెవెంటీన్ ఎయిటీ త్రీ అంటే నానా ఫడ్నవీస్, మహాజీ సింధియా అండ్ అహల్యబాయ్ హోల్కర్ ఆ టైంలో ఈ మ్యాప్ తయారు చేస్తూ తర్వాత concept of the district formation, దాన్ని హిందుస్థానీ భాషలో జిల్లాలనే దానికి దాదాపు ఈక్వల్గా వాడతారు, స్టార్ట్ అయిందన్నమాట.
ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్లో మనం చూడాలి. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయటంలో దాదాపు మూడు వందల జిల్లాలు ఉన్నట్టున్నాయి. అండ్ అండ్ ఇప్పుడు దాదాపు eight seven to eight hundred districts ఉన్నాయి. ఎలా ఎవాల్వ్ అయ్యాయి అనే దాన్ని ఆ కాంటెక్స్ట్లో ఇది మనము ఆలోచించవచ్చు. ఫస్ట్ ఈ డిస్ట్రిక్ట్స్ ఎలా, Kurnool District కందనవోలు జిల్లా ఎలా ఫార్మేషన్ అయిందని ఇక్కడ చెప్తాను. ఆ మ్యాటర్నే ఇక్కడ క్రోనలాజికల్ పెర్స్పెక్టివ్లో మీకోసం పెట్టాను. ఇక్కడైతే ఏ క్రోనలాజికల్ కాలక్రమము, చారిత్రాత్మక క్రమము, తెలుగులో కొంచెం పట్టుత్వం తగ్గిపోయింది, సోదరులు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. దీనికి కూడా కొంచెం మాట్లాడతాను. ఇక్కడైతే ఏది చెప్పానో ఈ చిత్రపటంలో అదే చెప్తాను దాదాపు. ఇది ఈ district map post Radcliffe time అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత చాలా సంవత్సరాలు ఉన్నది. అంటే దాదాపు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి దాదాపు టూ థౌజండ్ ట్వంటీ వరకు అనుకోవచ్చు. ఈ యొక్క కర్నూలు జిల్లా అక్కడి ప్రాంత యొక్క ప్రజల మనసుల పైన చెరగని ముద్ర వేసింది అనమాట. ఈ తాలూకాలు మీకు ఇక్కడ చెప్తాను, దీని గురించి ఎక్కువ నేను మాట్లాడతాను ఇప్పుడు. ఇప్పుడు చాలా జిల్లాలు ఏర్పాటయ్యాయి, కర్నూలు నుంచి నంద్యాల అటువంటి జిల్లాలు. ఇది బ్రాడర్ ఐడియా ఇస్తుంది. నల్లమల ప్రాంతంలో ఆత్మకూరు తాలూకా, నంద్యాల తాలూకా, ఆళ్ళగడ్డ తాలూకా, ఇది కుందు లోయలో నంద్యాల వ్యాలీ ప్రాంతంలో ఉంటుంది. ఈ ఎర్రమల ప్రాంతము రాయలసీమ అప్లెండ్ అంటారు. దీన్ని ఎక్కువ రాయలసీమ పెనెప్లైన్ అంటారు. సదరన్ పార్ట్ రాయలసీమ ప్లాటూ అంటారు. బోత్ పార్ట్స్ కలిగి రాయలసీమ అప్లెండ్ అంటారు. ఎమ్మిగనూరు, అదోని, ఆలూరు అండ్ కర్నూలు దాదాపు ఎర్రమల ప్రాంతాన్ని అవుట్స్కర్ట్స్ లో ఉంటుంది. Kurnool, Kodumur, Pattikonda, Dhone, Dronachalamu former princely state of Shriya princely state ruled by Pashtuns, Banganapalli and Koilakuntla. ఈ ప్రా ఈ మ్యాప్ను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క ఈ తాలూకాలు ఎలా ఏర్పాటు చేయబడ్డాయి అనే టాపిక్ పైననే ఇప్పుడు నేను డిస్కషన్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆల్రెడీ ఓవరాల్గా రాయలసీమ డిస్ట్రిక్ట్స్ ఎలా ఫార్మ్ అయ్యాయి అనే టాపిక్ పైన నేను చెప్పాను. ఆ బ్రాడ్గా మీరు దాన్ని చూడవచ్చు. ఇంతకుముందు చెప్పాను అది, దాన్ని ఎక్కువ చెప్పను ఇక్కడ. ఎలా ఆ డిస్ట్రిక్ట్ ఇప్పుడు నేను తాలూకా లెవెల్లో దీన్ని చెప్తున్నాను, దీన్ని మీరు తిలకించవచ్చు.
Eighteen hundred to eighteen fifty three చాలా క్రిటికల్. ఎయిటీన్ హండ్రెడ్ అంటే సెసెషన్ ట్రీటీ. నైజాము ఆయన British East India Company Bahadur వారికి చాలా డబ్బు లోన్గా తీసుకున్నారు, అది చెల్లించలేకపోయారు. వారి కంటోన్మెంట్ బోలారం సికింద్రాబాద్లో మెయింటైన్ చేయడానికి ఈ ఏరియాను దారాదత్తం చేశారు కాబట్టి దాన్ని సీడెడ్ డిస్టిక్ట్, దత్త మండలము, లేటర్ రాయలసీమ అనేవారు. ఆ టైం నుంచి మనం తీసుకుంటున్నాం eighteen hundred secession. Nineteen fifty three ఎందుకంటే అప్పుడు పొట్టి శ్రీరాములు అనే ఒక మిస్గైడెడ్ ఎంతూజియాస్ట్ అజిటేషన్ వల్ల ఈ ప్రాంతం విడగొట్టబడి మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఫామ్ అయింది. అది క్రిటికల్ ఈ రెండు సంవత్సరాలు. అప్పుడు కర్నూలు ప్రిన్స్లీ స్టేట్ ఉండేది. Eighteen thirty seven thirty nine ఇక్కడ టైప్ ఉన్నట్టుంది, అది అంత ముఖ్యం కాదు, వన్ ఆర్ టూ ఇయర్స్. అప్పుడు గులాం రసూల్ ఖాన్ అనే నవాబు, ఆయన ఫస్ట్ నవాబు, షియా నవాబు, ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ పైన తిరుగుబాటు చేస్తే ఆయన్ను పదవీచ్యుతిని చేసి ఆ యొక్క ప్రిన్స్లీ స్టేట్ ను బ్రిటిష్ వాళ్ళు లాక్కున్నారు. ఇంకా దాన్ని అది చిన్న డిస్ట్రిక్ట్ అప్పుడు Kurnool District అన్నమాట. అప్పుడు రెండు పెద్ద డిస్ట్రిక్ట్స్ ఉండే ఆ ప్రాంతంలో, Bellary డిస్ట్రిక్ట్, Kadapa Dsitrict అని. తర్వాత ఫిఫ్టీ ఎయిట్ ఎందుకు క్రిటికల్ అంటే ఫిఫ్టీ సెవెన్లో సిపాయి మ్యూటినీ జరిగింది కదా, సిపాయిల తిరుగుబాటు ఆర్యావర్త ప్రాంతంలో, అది అణిచివేసిన తర్వాత డ్రాస్టిక్ చేంజెస్ చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ యొక్క సామ్రాజ్యము బ్రిటిష్ క్రౌన్ చేతిలోకి వెళ్ళిన తర్వాత అది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అప్పుడు ఎన్ ఆల్మోస్ట్ బిగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ను ఫార్మేషన్ చేశారు. ఆ Kurnool District Formation చేసినప్పుడు ప్రిన్స్లీ స్టేట్ ఏరియాస్ను అలాగే పెట్టుకున్నారు. Kadapa Dsitrict నుంచి ఈ నల్లమల ప్రాంతం అయిన మార్కాపురము, ఎర్రగొండపాలెము అండ్ కంబము, గిద్దలూరు ఆ ప్రాంతాన్ని ఆళ్ళగడ్డ, I think Allagadda అప్పుడు ఆళ్ళగడ్డ అండ్ కోయలకుంట్ల అని కర్నూలుకు డిస్టిక్ట్కి ఇచ్చేశారు. అంటే అప్పుడు పెద్ద డిస్ట్రిక్ట్ అయిపోయింది. Banaganapalli princely state as enclave అలాగానే ఉండేది. అంటే తర్వాత ఆ ఆ యొక్క విధానాన్ని చాలా సంవత్సరాలు వారు కంటిన్యూ చేశారు అనమాట. I think at the same time from Ballari the this Pattikonda Dhone కూడా ఇచ్చేసారు. ఎందుకంటే కర్నూలు చాలా చిన్న ప్రాంతం అప్పుడు ప్రిన్స్లీ స్టేట్. ఇది బళ్ళారి నుంచి ఇచ్చారు ఆ ప్రాంతంలో, ఇది కడప జిల్లా నుంచి ఇచ్చారు. అప్పుడు అనంతపురం జిల్లా లేదు. అనంతపురం జిల్లా ఎయిటీన్ ఎయిటీ టూలో ఫార్మేషన్ జరిగింది. ఎక్కువగా బళ్ళారి ప్రాంతం నుంచే జరిగింది.
తర్వాత nineteen forty seven Radcliffe time తర్వాత విభజన జరిగిన తర్వాత దేశము అంటే అమాత్యులు మహాత్ములు ఐదు సుబాలు వారికి ఇచ్చేసి వెనుదిరిగి వచ్చేసారు. పోరాట పటిమ లేక. బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్ భారతదేశంలోనే ఉంది కాబట్టి అది షియా మొమిని ప్రిన్స్లీ స్టేట్ అయినా విధి లేక చిన్న స్టేట్ కాబట్టి విలీనం జరిగిపోయింది. నవాబు విలీనం చేశారు. ఫార్టీ ఎయిట్ క్లియర్. అంటే అప్పుడు కర్నూలు జిల్లాలో దాన్ని కలిపివేశారు. అంటే ఇది కర్నూలు నవాబీ థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్, తర్వాత district formation fifty eight post sepoy mutiny, Banaganapalle princely state సంస్థానం విలీనం. అంటే దాదాపు ఇక్కడ చూస్తే ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్ అంటే తొంభై సంవత్సరాలు దాదాపు అనుకోవచ్చు. తర్వాత పొట్టి శ్రీరాములు గారు మరణించిన తర్వాత డిసెంబర్ ఫిఫ్టీ టూ ఆ ప్రాంతం జరిగింది. రాజాజీ గారు మద్రాస్ ప్రెసిడెన్సీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆ టైంలో జరిగింది. అప్పుడు ఏం జరిగిందంటే Bellary district predominantly bilingual district గా ఉండేది, ద్విభాషా డిస్టిక్ట్ గా ఉండేది. ఈస్టర్న్ పార్ట్స్ ఎక్కువగా తెలుగు మాట్లాడే ప్రజలు, వెస్టర్న్ పార్ట్ కన్నడిగా క్యానరీస్ మాట్లాడే ప్రజలు ఉండేవారు. ఈస్టర్న్ పార్ట్ అయిన ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరును, ఎందుకంటే ఈయన మనకు తెలుగు రాష్ట్రమే కావాలని చెప్పారు కదా, అప్పుడు కన్నడిగ ప్రాంతాలు ఎలా ఉంటాయి, ఉండవు. కాబట్టి ఆ మొత్తం దాదాపు ఎక్కువ డిస్టిక్ట్ ను మైసూరు స్టేట్ అని ఉండేది. అది ప్రిన్స్లీ స్టేట్ కాదు, మైసూరు స్టేట్. ఆ మైసూరు స్టేట్ లో విలీనం చేశారు బళ్ళారిని. అందులో హోస్పేట, Bellary, సిరుగుప్ప, సందూరు, హార్పన్హల్లి అండ్ హార్పన్హల్లి, హవ్విన హుడగల్లి ఆ ప్రాంతాలన్నీ. అది ఇంకో వీడియోలో చెప్పాను చూడండి. ఈ ఎక్కువ తెలుగు ప్రాంతాలు ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు ప్రాంతాలు Kurnool District ఇచ్చి కర్నూలు దాదాపు ఆ డిస్టిక్ట్ దాదాపు ఫిఫ్టీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ వరకు ఉన్నట్టుంది. దాదాపు రీసెంట్గా నంద్యాల డిస్టిక్ ఏర్పాటు చేశారు ఆ ప్రాంతం. సేమ్ దాన్ని నేను ఇక్కడ కొంచెం క్లియర్గా చెప్పాను. Nizam Nizam Ali Khan treaty of secession eighteen hundred ceded was given to East India Company Bahadur, Datta మండలం అంటారు. Eighteen hundred to eighty seven రెండు జిల్లాలు, ఒకటే జిల్లా ఉండేది సీడెడ్. థామస్ మన్రో ఆయన కలెక్టర్గా ఉండేవారు. ఆయన పత్తికొండ ఆ ప్రాంతంలో చనిపోయారు. అండ్ అప్పుడు చనిపోయటానికి ఆయన మద్రాసు ప్రెసిడెన్సీ గవర్నర్గా ఉండేవారు. థర్టీ నైన్ ప్రాంతంలో కర్ణాట్ నవాబీని గులాం రసూల్ ఖాన్ పదవి చ్యుతి చేసిన తర్వాత యాడ్ చేశారు.
తర్వాత ఫిఫ్టీ ఎయిట్లో Kurnool District ఏర్పాటు జరిగింది. అది చిన్న Kurnool District అప్పుడే, ఇది పెద్ద Kurnool District. అంటే కోర్ తాలూక్స్ కర్నూలు, కోడుమూరు, పత్తికొండ, ద్రోణాచలము, నందికొట్కూరు, నంద్యాల ప్రాంతాలు, అది నవాబీ ప్రాంతాలు ఉన్నాయి. తర్వాత Kadapa Dsitrict నుంచి గిద్దలూరు, కంభము, మార్కాపురము, కోయిలకుంట్ల ఇచ్చివేశారు. ఫిఫ్టీ తర్వాత ఫార్టీ ఎయిట్లో బనగానపల్లి సంస్థానాన్ని Shia princely state merged with Kurnool district. Fifty three ఆయన గారి ఏదో ఇప్పుడు త్యాగం అని ఏదో పెద్ద పెద్ద పదాలు లబ్ధి పొందిన రాజకీయ నాయకులు చెబుతూ ఉంటారు. దాని తర్వాత Bellary జిల్లాలోని ఆలూరు, అదోని, ఎమ్మిగనూరు ప్రాంతాలను కర్నూలుకు దారాదత్తం చేసి ఆ కర్నూలు జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది post Radcliffe nine before nineteen fifty six linguistic విభజన ముందు ఉన్న భారతదేశం మ్యాప్. అప్పుడు ఇంకా Bellary జిల్లా ఉంది కాబట్టి ఇది ఏజెన్సీ ఏరియా అనేవారు మద్రాస్ ప్రెసిడెన్సీ are స్టేట్లో. ఇది కోస్తా సర్కార్ ఏరియా అనేవాళ్ళు, దీన్ని తమిళ్ ఏరియా అనేవాళ్ళు, దీన్ని వెస్ట్రన్ సీబోర్డ్ ఏరియా అనేవాళ్ళు. అందులో మలబారు అండ్ సౌత్ కెనరా, మంగళూరు, ఉడిపి ఆ ప్రాంతం ఉండేది. ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ మైసూరు, ఇది Bellary ప్రాంతం. ఇందులో ఇక్కడ ఆలూరు, ఎమ్మిగనూరు ఆ ప్రాంతాలు చూపించలేదు. అది చూపించారు అనుకుంటే ఇది ఇక్కడ, ఎందుకంటే అది చిన్న డిస్టిక్, ఇక్కడ ఇక్కడ ఇంక్లూడ్ చేశారు. అది తర్వాత దీన్ని ఈ డిస్టిక్ ఇచ్చేసారు. So in perspective you can see the the district that existed nineteen fifty three to almost twenty twenty C E common era, historic Kurnool Kandanavolu district. ఈ డిస్టిక్ నుంచే ఆ శ్రీ రాజర్షి కృష్ణదేవరాయలు యొక్క అల్లురు, వాళ్ళని అలియా అంటారు కన్నడ భాషలో, వారు రాజ్యం చేశారు, గవర్నర్ లాగా అనుకోవచ్చు నంద్యాల ప్రాంతంలో. తర్వాత కృష్ణదేవరాయలు తమ కుమార్తె అయిన మోహనాంగిని ఇచ్చి వారికి వివాహం చేశారు. అలీరాయలు వారు తల్లికోట యుద్ధంలో దుర్మరణం చెందారు ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ ఆ ప్రాంతం. సో నెక్స్ట్ మనము ఇది ట్వెల్వ్ అయిపోయింది. థర్టీన్ ఆ ప్రాంతంలో historic Kadapa district, Kadapa district ఎలా ఫార్మేషన్ జరిగింది, ఎలా ఏర్పాటు జరిగింది అనే విషయాన్ని కూలంకషంగా చర్చించుకుందాం. Hope this will give you a broader historical anecdote perspectives. మిత్రులకు, తెలుగు సోదర బంధువులకు ఇది లబ్ధి చేకూరుతుందని ఆశిస్తూ మీ యొక్క భవదీయుడు జొగ్గారి జె తిరుపతి రెడ్డి సెలవు తీసుకుంటున్నారు. వేరే వీడియోలో కలుసుకుందాం.